క్షమాపణ చెప్పడానికి ఎందుకు నామోషి పడుతున్నారు? నేనే క్షమాపణ చెప్పాను. ఇప్పుడు ఆయన మాట్లాడుతున్నారు ఆయన. అదేవిధంగా 15 ఏళ్ల పాటు కూడా కొనసాగాలనుకున్నాను కూటమిలో అన్నట్టు కూడా ఒక వాక్యాన్ని ఇచ్చారు. మరి అంటే ఏం జరగబోతోంది ఇప్పుడు? ఒకవేళ క్షమాపణ చెప్పకపోతే గనక ఏదైతే అధికారులు ఆయన ఇప్పుడు ఎవరెవరైతే క్షమాపణ చెప్పాలని కోరారో వాళ్ళు క్షమాపణ చెప్పని పక్షాన ఒకవేళ అంటే కూటమి చీలిపోనుందా అంట, చీలిపోయే అవకాశాలు ఉన్నాయంటారా?
అంత తొందరగా ఏం కాదు, కానీ ఇప్పుడు ఎప్పటికి సర్దుకుంటాడు. నేను ఆవేశాన్ని మాట్లాడినా వాళ్ళందరూ కూడా నాకు ఆ ఏడుపులు పెడబొబ్బలు చూసిన తర్వాత వాళ్ళ ఆవేదన అర్థం చేసుకొని నేను చాలా భావోద్వేగానికి గురైనా చెప్తాను. రాజకీయాల్లో ఏదైనా కావచ్చు, సాధ్యం కావచ్చు, ఏదైనా కావచ్చు. వెంటనే రేపటికి రేపు కూటమి ఇసుకపోతే అనుకోని కూటమి గురించి మొట్టమొదటిసారి మాట్లాడిండు. 15 ఏళ్ళు ఉందాం అనుకుంటున్నాను అంటే ఉన్నా అనుకున్నాను అంటే ఉండను అన్నట్టే కదా.
అంటే ఒక చూసే వాళ్ళకు ఒక విన్న వాళ్ళకు ఒక ప్రశ్నార్థకరం అది. అంటే ఉన్నాను అనుకున్నాను అని మాట్లాడుతున్నారు ఆయన. అంటే ఇప్పుడు ఆయన ఆలోచన విధానం ఏ విధంగా ఉందంటారు?
అది చెప్తున్నా కదమ్మా, అనుకున్నాను అంటే అదే మోసపోయినా ఉండను అన్నట్టే కదా, అంటే దాని అర్థం అదే కదా. అందుకనే ఇప్పుడు రెండోది కూడా క్యాబినెట్ సమిష్టి బాధ్యత అమ్మా.
అవును,
ఏదైనా కూడా క్యాబినెట్ లో తాను కూడా ఒక్కడే. క్యాబినెట్ అంటేనే ముఖ్యమంత్రి మంత్రులు కలిసిన క్యాబినెట్ నిర్ణయం ఏది తీసుకున్నా క్యాబినెట్ నిర్ణయం తీసుకుంటుంది. క్యాబినెట్ లో తను భాగం అయిపోయి రేపు పొద్దున ఇట్లా రాజీనామాలు చేయమని డిమాండ్ చేసుకుంటూ పోతే ఏ పోలీస్ అధికారి మిగలడు, ఏ ప్రభుత్వ అధికారి మిగలడు కదా. వాళ్ళని ఎట్లా సెటరైట్ చేయాలంటే మాటలతో కాదు, బహిరంగం కాదు. వాళ్ళను మంత్రివర్గం కూర్చున్నప్పుడు చర్చించవచ్చు. ఇప్పుడు మంత్రివర్గం సమావేశం తర్వాత అధికారులను బయటకు పంపించి రాజకీయ సమావేశం చేసుకుంటారు. అప్పుడు ఎవరు వింటలేరు, ఎవరు వింటున్నారు అనేది కావాలి. ఒక రకంగా చెప్పాలంటే ఆయన అభద్రతా భావన రెండు రకాలు. ఒకటేమో మోడీ మన చంద్రబాబు నాయుడు ఒకటవుతున్నారు అంటే నేను కలిపాను కదా అని ఒకటి. రెండోది ఏంటంటే అధికారులు ఈయన మాట వింటలేరు అంటే ఒక్కోసారి అధికారులు అప్పటికప్పుడు కొన్ని ఏం చేయలేరు. ఇప్పుడు ఎట్లా ఉంటదంటే ఆయన స్పీడ్ తగ్గట్టు అధికారులు ప్రవర్తించాలంటే కష్టం కదా. ఆయన ప్రజాప్రతినిధి, అధికారులకు కొన్ని నిబంధనలు ఉంటాయి, ఏదైనా సరే నిబంధనల ప్రకారం పోవాల్సి వస్తుంది. కనుక అధికారులు క్షమాపణ చెప్పిన క్షణంలో వాళ్ళు రాజీనామా చేయాల్సి వస్తుంది, రేపు రాజీనామా చేయాల్సి వస్తుంది కదా.
ఖచ్చితంగా.
ఇప్పుడు ఈయనకు అవసరం, నైతికంగా ఈయనకు అవసరం లేకపోవచ్చు, కానీ అధికారి క్షమాపణ చెప్పిన క్షణంలో నువ్వు ఎందుకు నువ్వు తప్పు ఒప్పుకున్నట్టే కదా.
ఖచ్చితంగా.
రేపు ఎంక్వైరీలో ఏమైందంటే నేను క్షమాపణ చెప్పిండు అధికారి కనుక రేపు ఎంక్వైరీకి ఆర్డర్ చేశారు కదా. ఇప్పుడు జ్యుడిషియరీ ఎంక్వైరీ జరుగుతుంది, అధికారులే క్షమాపణ ఇప్పుడే చెప్తే ఇది తప్పు చేసినట్టు ఒప్పుకున్నట్టే కదా.
ఖచ్చితంగా అంతే.
అందుకనే ఇదంతా జాగ్రత్తగా మాట్లాడాలి, ఆలోచించి మాట్లాడకపోవడం వస్తున్న సమస్య పవన్ కళ్యాణ్కి ఇది మొదటి నుంచి ఉన్నదే. కానీ ఈ మధ్యన ఈ రెండో నుంచి మరీ పెరిగిందని నేను అనుకుంటున్నాను. అంతకుముందు రెండు సంఘటనలు జరిగినాయి. ఇది హోంమంత్రి అనితను ఎస్సీ అని చూడకుండా ఆ రకంగా ఆరోపించి మళ్ళీ ఆమె బాగా పనిచేస్తుంది మొన్ననే చెప్పుకున్నాడు కదా. మొన్ననే మళ్ళీ అంటే ఏదైనా మాట్లాడగలుగుతున్నాడు అన్నట్టు ఇటా ఒకటి రెండు దిక్కులు మాట్లాడుతున్నాడు కదా. అందుకని కరెక్ట్ కాదు. తన మంత్రివర్గ సహచరులను కానీ తన అధికారులను కానీ ఓ ప్రభుత్వంలో బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నప్పుడు రక్షించుకోవాలి. మాటి మాటికి ఉప ముఖ్యమంత్రి అనే పదం వాడకుండా ఉంటే మంచిది. ఉప ముఖ్యమంత్రి కేవలం అలంకారప్రాయమైంది, ప్రోటోకాల్ ప్రకారం ఎక్కడా లేదు.
అంటే
అందుకని మీరు మంత్రివర్గ సమావేశాలు ఎక్కడ కూర్చుంటారు చూసిండ్రు కదా. ఫస్ట్ చంద్రబాబు నాయుడు ఒకటే కూర్చుంటుంది ఆ పక్కన, దాన్ని సమానంగా ఆశిస్తున్నాడు నాకు అర్థం అవుతలేదు. ఎందుకంటే తర్వాత ఇటు పక్కన సీనియర్ మంత్రి అయినా సరే సీనియర్
అంటే ఇప్పుడు ఇప్పుడు ఏదైతే పవన్ కళ్యాణ్ చేసినటువంటి ఈ ఘాటు వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇవి అంటే ఇప్పుడు ఈ మాటల వల్ల, ఈ వాక్యాన్ని ఇచ్చిన దీని తీరు వల్ల ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి కావచ్చు, పవన్ కళ్యాణ్ గారికి కావచ్చు, అంటే వాళ్ళిద్దరి మధ్య ఏమన్నా విభేదాలు చోటు చేసుకునే అవకాశం ఏమైనా ఉందంటారా? అంటే ఫర్దర్ గా
చెప్పిన కదా, ఇప్పుడు దాకా చెప్పింది అదే కదా. ఇప్పుడు మింగాలేడు కక్కాలేడు, ఇంత అపర చాణక్యుడు, 45 ఏళ్ల రాజకీయం, చంద్రబాబు నాయుడు కూడా ఏం చేయలేడు కదా, ఇప్పుడు ఏం చేస్తాడు? కనుక ఇప్పుడు ఏమైందంటే తనకు మనకు ఇంకొక మన భయం కూడా ఉన్నట్టుంది పవన్ కళ్యాణ్ ఏంటంటే ఇప్పుడు ఎట్లయినా వారసుడిగా చంద్రబాబు నాయుడు లోకేష్ నే ప్రకటించుకుంటారు కదా, అంతే కదా. అటువంటి అప్పుడు రేపు పొద్దున లోకేష్ ను యువ నాయకుడిగా ప్రమోట్ చేసే దశలో నేను ఎక్కడ వెనకబడిపోతాను అనే భావన ఉంటది. అందుకని నేనేమంటున్నానంటే కొద్ది త్వరలో నేను ఒక ముందు రాజకీయంగా ఊహిస్తే ఒక 3-4 ఏళ్ళన్నా దీనిలో కొనసాగి తీరా 2029 ఎన్నికల కన్నా ముందు సంవత్సరం 2027-28లో బీజేపీలో విలీనం చేస్తారా ఈ పార్టీని అనేది కూడా నాకు అనిపిస్తుంది జనసేనను. ఎందుకంటే క్యాడర్ ఇప్పటికే కూడా తమకు కావాల్సిన నామినేటెడ్ పదవులు దక్కలేవని. అంటే ఇంకొకటి కూడా అమ్మా, ఇప్పుడు ఈ ఆలోచన ఏంటంటే నామినేటెడ్ పదవుల పంజరం మొదలవుతుంది ఇప్పుడు. కానీ నామినేటెడ్ పదవుల్లో తన జనసేనకు దక్కాల్సిన స్థానాలు దక్కలేవని కూడా ఉంటుంది. జనసేన క్యాడర్ లో కూడా మా పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా సరెండర్ అయిపోయిండు, ఆయన చంద్రబాబు నాయుడు ఏం చెప్తే వింటుండ అనే భావన రాకుండా ఇట్లా చేసి ఒక రకంగా ఇట్లా మాట్లాడితే నామినేటెడ్ పదవుల్లో కొంచెం నాలుగు ఎక్కువ వస్తాయా అనే మాట ఒకటి ఉన్నది. రెండోది ఏంటంటే 2027-28 కల్లా బీజేపీలో ఈ జనసేన పార్టీని కలిపేస్తే బీజేపీ ఆలోచన కూడా ఏంటంటే రెండు ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్న చోట మూడు ప్రాంతీయ పార్టీలు అంటే అటు వైసీపీ, ఇటు పక్క తెలుగుదేశం, ఇటు పక్క జనసేన మూడు ఉన్నాయి కనుక బీజేపీ తన స్థానం కోసం తాను పోరాటం చేస్తుంది. కనుక ఈ ముగ్గుట్లో జగన్మోహన్ రెడ్డి కలవడు బీజేపీతో మొత్తం అంతా విలీనం కాడు. ఇటు tdp కూడా పార్టీ చాలా సుదీర్ఘమైన పార్టీ, ఇది కలవదు. ఎవరిని కలుపుకోవాలి? ఒకవేళ జనసేనను కలుపుకుంటే మూడో స్థానంలో వండుకుంటూ రేపు పొద్దున ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో బీజేపీ బలంగా మారే ఆలోచన కూడా ఉందా అనేది ఒకటి. బీజేపీకి ఇప్పుడు చరిస్మా కలిగిన నాయకులు ఎవరు లేరు ఆంధ్రప్రదేశ్ లో. ఇప్పుడు పురంధరేశ్వరి కానీ ఎవరైనా కానీ ఒక అనుభవజ్ఞ రాజకీయ నాయకులే కానీ ఆమె చరిస్మా లేదు కదా ఆమెకు. కనుక ఒకవేళ పవన్ కళ్యాణ్ కలుపుకుంటే బీజేపీ రేపు ఆంధ్రప్రదేశ్ లో వేళ్ళు అనుకొని కొంచెం గట్టిగా మూడో పార్టీగా గట్టిగా వేళ్ళు అనుకునే పరిస్థితి. మోడీ ఆలోచన కూడా ఉందా? మోడీ డైరెక్షన్ కూడా ఉందా? ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇవాళ వాళ్ళ అవసరం కనుక వింటున్నాడు చంద్రబాబు నాయుడు చెప్పినట్టు మోడీ. ఎందుకంటే పొద్దున అవసరం తీరిన తర్వాత మోడీ ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు దూరం పెడతాడు. కానీ అప్పుడు ఒక తన మనిషి కావాలి, తన మనిషి కావాలి కదా. అందుకని ఇప్పుడు మోడీకి వయా ఎవరు తెలుగుదేశానికి మోడీకి మధ్యన అంటే మన బీజేపీకి మధ్యన ఒక ఫెవికాల్ లాగా ఉన్నాడు కనుక రేపు మోడీని ఏదైనా ఒప్పించి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాడు కనుక మోడీకే సరెండర్ అవుతాడు అని అనుకుంటున్నాను. తన అన్న చేసిన పని అదే. పవన్ కళ్యాణ్ గారు అన్న ఏం చేసిండు, ఒక పార్టీని మొత్తం ముంచేసి 18 సీట్లు 16% ఓట్లు సాధించిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పార్టీని కాంగ్రెస్ లో కలిపి మంత్రి పదవి తీసుకున్నాడు కదా, రాజ్యసభ సభ్యత్వం తీసుకొని తిరుపతి నుంచి రాజీనామా చేసిండు కదా.
అవును.
అట్లా ఇట్లాంటి ఆలోచన ఏమైనా ఉంటే రేపు పొద్దున అన్న చేసిన పని తమ్ముడు అన్నదారిలో తమ్ముడు నడుస్తాడా అనేది కూడా మనం ఆలోచించాలి.
అయితే తిరుమల ఘటన డైవర్షన్ కోసమే ఇప్పుడు కూటమిలో గొడవలు క్రియేట్ చేస్తున్నారంటారా బాబు పవన్ కలిసి?
ఇప్పుడు బయటోడు ఏం చేయలే కదా, ఇంటి పంచాయతీ కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమైనా చేస్తే డైవర్షన్ కోసం చేస్తున్నా అనొచ్చు. అందుకే ఇంటి వాళ్ళు వీళ్ళు కూటమిలో ఉన్నారు కదా కనుక పవన్ కళ్యాణ్ అపరిపక్వత, ఒక రకంగా ఆవేశము, హీరోగా ఇంకా భావించుకోవడం, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అనేది పెద్ద బ్రహ్మ పదార్థం, చీఫ్ మినిస్టర్ కానీ పెద్దవాడిని అనుకోవడం, ఇట్లాంటివన్నీ వస్తున్నాయి. కొంచెం అనుభవానికి వస్తే తత్వం బోధపడుతుంది అనుకుంటే ఇప్పుడు అనుభవానికి వచ్చి 6-7 నెలల కూటమి అధికారంలోకి వచ్చి ఇట్లా అధికారులను ఎటు పడితే చెలిపేసుకుంటూ పోతుంటే అధికారులు వినరు రేపు పొద్దున. ఇప్పుడు కూడా తమ విలువ తాను తీసుకోవద్దమ్మా బాను. ఎట్లా అంటే తాము బయటపడదు. ఇప్పుడు అధికారుల విలువ తీసినాక అధికారులు కూడా ఎందుకు వింటారు మీకు కదా? ఒక డీజీపీని, ఒక ఐజీపీని, ఒక కలెక్టర్ను అవమానిస్తుంటే వాళ్ళు నీకు ఎందుకు వింటారు కదా? నువ్వు అవసరమైతే ప్రైవేట్గా చెప్పాలి. ఎప్పుడు కూడా అమ్మా చెడు చెవులో చెప్పాలి, మంచి బహిరంగంగా చెప్పాలి. చెడు చెవులో చెప్పాల్సిన చెడును నువ్వు వాళ్ళు తప్పు చేస్తున్నా నువ్వు బహిరంగంగా సభలలో మాట్లాడుతుంటే వాళ్ళు నీకు ఎందుకు వింటారు అంటున్నాడు. ఒబీడియన్స్ ఎట్లా ఉంటుంది కదా? అందుకని అన్నిటికంటే ముఖ్యం తాను ప్రభుత్వంలో ఉన్నాడని మరుస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి మరుస్తలేడు, తాను అధికారంలో ఇంకా బయటకు పోయినా నేను ప్రతిపక్షంలో ఉన్నాను మరుస్తలేడు. కానీ ఈయన ఇంకా అధికారంలో ఉన్నా అని ఆ ప్రతిపక్షంలో ఉన్నట్టే మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్. కనుక చివరికి ఎక్కడికి వస్తుందంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడికే ఈ ప్రాణ సంకటం వచ్చింది కనుక ఏం చేయలేకపోతున్నాడు. అందుకని ఇంట్లో ఉన్నవాడు విమర్శిస్తుంటే మరి తన కూటమిలో ఉన్నవాడు విమర్శిస్తుంటే బయట కన్నా ఎక్కువ శత్రువు అవుతారు కదా. ఇప్పుడైతే ఏం మాట్లాడారు నేను అనుకుంటున్నాను. కాలం అన్ని సమస్యలకు పరిష్కారం అవుతుంది. ఒక్కటి ఇంత తీవ్రంగా మాట్లాడిన పవన్ కళ్యాణ్ మళ్ళీ కాళ్ళు పట్టుకున్నట్టే మళ్ళీ నాకు చంద్రబాబు నాయుడు గారు అంటే అభిమానం, నాకు మంచిది, మా పెద్ద ఆయన గౌరవం అని కూడా మాట్లాడతారు. ఏం తేడా లేదు. ఇప్పుడు ఆడవారి మాటలకు అర్థాలు వేరే అనేది సామెత వాడొద్దు ఇప్పుడు. కానీ నేనేమంటాను, పవన్ కళ్యాణ్ మాటలకు అర్థాలు వేరే అని మాత్రం వాడచ్చు.